నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసమంతా ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని కుంభరాశిలో సంచారం. అయితే ఈ ఒక శని భగవానుడు ఈ మాసం ముప్పయో తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురువు వృషభంలో సంచారం. ఈ మాసంతో గురు మనకి ఉదయిస్తున్నాడు, అంటే మౌఢ్యమి నుంచి బయటకు వస్తున్నాడు. సూర్యుడు జూన్ పదహైదో తేదీ వరకు వృషభంలో సంచారం, తదుపరి మిథున రాశిలో సంచారం. కుజుడు ఈ మాసమంతా కూడా మేషరాశిలో సంచారం. శుక్రుడు వృషభ మిథున రాశిలో సంచారం. బుధుడు మిథున కర్కాటక రాశిలలో సంచారం. ఇక్కడ శుక్ర మౌఢ్యమి అనేది ఇంకా కొనసాగుతుంది. జూలై పదకొండవ తేదీ వరకు కూడా శుక్ర మౌఢ్యం అనేది ఉంటుంది. అయితే గురు మాత్రం ఉదయిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా మందికి ఇప్పుడు గురుబలం వచ్చేసింది, బాగా అవుతుంది అని చెప్తున్నారు, బట్ మాకేమీ మంచి జరగట్లేదు అని కొంతమంది కామెంట్స్ పెట్టడం చూస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ అండి అష్టక వర్గ బిందువులు ఇంపార్టెంట్, మరియు దశాభుక్తి కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గురుబలం వచ్చింది అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి సంచారం జరుగుతున్నది. మీ జన్మ జాతకంలో వృషభ రాశికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు? మీరు పుట్టినప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులలో పాయింట్స్ ఇచ్చుకుంటూ వస్తుంది తన ఒక స్ట్రెంగ్త్తో. ఆ పాయింట్స్ని మనం అష్టక వర్గం బిందువులోనే అంటాం. సో మీ యొక్క జన్మజాతకంలో వృషభానికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు ఇది చూసుకోండి. సున్నా, ఒకటి, రెండు, మూడు ఇట్లా ఇచ్చి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అంటే గురుబలం ఉన్నప్పటికీ అది పెద్దగా యోగించదు. అయితే మూడు కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఆ ఒక గ్రహం అనేది స్ట్రెంగ్త్ అనేది బాగా బలం అనేది ఉంటుందని అర్థం.
అదే సేమ్ ప్రొసీజర్నే ఏల్నాటి శనికి కూడా అప్లై అప్లై చేసుకోండి. కొంతమంది ఏల్నాటి శని ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది పెట్టినా బయటపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు ఏల్నాటి శని టైంలో, చాలా మానసిక పరమైన డిప్రెషన్స్, అపవాదాలు ఎక్కువగా వస్తాయి. శని జన్మరాశిలో వచ్చినప్పుడు ఆ రాశిలో ఎన్ని ఇచ్చాడు బిందువులు అని చూసుకోండి. సున్నా ఒకటి రెండు ఒకటి రెండు ఇచ్చి ఉంటే చాలా డేంజర్, చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. మరియు మీ మీ యొక్క దశాభుక్తి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దశా పీరియడ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఏ దశ జరుగుతుంది, భుక్తి ఏంటి, ఆ దశాభుక్తికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బుధ మహాదశ రాహుభుక్తి జరుగుతుంది అనుకోండి, శివ సహస్రనామం చదువుకోవాలి. మనమే ప్రతిరోజు చదువుకోవడము, లేదా మనము పంతులతో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ సహస్రనామం చేయండి అంటే చేస్తారు. అదే ఇప్పుడు మనకి గురు మహాదశలో రాహుభుక్తి అనుకోండి, తిలా హోమం చేసుకోవాలండి. తిలా హోమం అంటే ఇది పితృదోషాలలో పితృదో దోషం చే పితృదోష పరిహారం చేసేటప్పుడు ఆ పరిహార భాగంలో తిలాహోమం అనేది కూడా ఒకటి ఉంటుంది. అదే చంద్రమహాదశలో శుక్రభుక్తినో బుధభుక్తినో అలా ఉన్నప్పుడు, లేదా శుక్ర మహాదశలో చంద్రభుక్తి ఉన్నప్పుడు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఇలా దశాభుక్తిలో వచ్చినప్పుడు మనము వాటికి తగ్గట్టుగా ఆ దశాభుక్తి రాకున్న ముందే పరిహారాలు చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అన్నప్పుడు పిల్లవాడు చదివితే ఏమవుతుంది, ఎగ్జామ్ రాస్తే మనకి నో యూజ్ కదండి. సో అలానే దశాభుక్తి ఇంకో వన్ మంత్కి ప్రారంభమవుతుంది, నెక్స్ట్ మంత్ వస్తూ ఉంది అన్నప్పుడే మీరు మేలుకొని మీరు ఆ పరిహారాల్ని అప్పటి నుంచే పాటిస్తూ వస్తే ఆ ఒక పెద్దగా దశాభుక్తి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టినప్పటికీ దాని నుంచి బయటపడే మార్గం కూడా చూపిస్తుంది. సో ఇది అండి మీకు తెలియాలని చెప్పాను. అష్టకవర్గ బిందులను చూసుకోండి, దశాభుక్తిని చూసుకోండి, వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. సో మీరే స్వతహా పరిహారాలు చేసుకోవడం ద్వారా చాలా రిజల్ట్ అనేది తొందరగా చూడవచ్చు. మీరే కాయ వాచ మనస భక్తితో మీరు పరిహారాలు చేసుకోవడం ద్వారా చాలా చాలా మేలు కలుగుతుందండి. అయితే ఇక ద్వాదశ రాశుల వాళ్ళ ఒక ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనము చూసుకుంటూ వెళ్తామండి. ఇక సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో సూర్య బుధులు ఇద్దరే యోగిస్తున్నారండి. సూర్యుడు జూన్ పదహైదో తేదీ తర్వాత లాభస్థానానికి సంచారం, అంటే దాదాపు జూలై పదహైదో తేదీ వరకు కూడా ఆయన యోగిస్తూనే ఉంటాడు. మీ జన్మరాశికి అధిపతి అయిన సూర్యుడే యోగిస్తున్నాడు కాబట్టి సో జూలై పదహైదో తేదీ వరకు ఆయన మిథున రాశిలోనే ఉంటాడు. అంటే ఈ జూన్ పదహైదో తేదీ వరకు దశమ స్థానంలో, తదుపరి లాభస్థానానికి వచ్చి సంచారం చేయబోతున్నారు. అంటే సూర్య బుధులు మినహా మిగతా గ్రహాలు పెద్దగా యోగించే ఒక క్రమంగా అయితే లేదండి. అయితే ఇక్కడ మనకి సప్తమాధిపతి అయిన శని సప్తమ స్థానంలో ఉండడము, ఆయన పెద్దగా ఇబ్బంది పెట్టలేదు. ఓన్లీ పార్ట్నరు, మీ యొక్క జీవిత భాగ భాగస్వామి, సో ఇదే దీనిపైనే మీకు అక్కడ ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ దానిపైనే మీకు ఇబ్బందులు ఉంటాయండి. అంటే శని కర్మకారకుడు కాబట్టి ఏ ఇంట్లో ఉంటే దాని ద్వారా కర్మని బయటికి తీస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో శని ఉండడం, సో భార్యాభర్తల మధ్య ఆర్గ్యుమెంట్, అంటే మీరు సింహరాశి పురుషులైతే మీ భార్య మనసులో అనుకుంటూ ఉంటుంది, అంటే నేను చెప్పినట్టు నా భర్త వినాలి, సో అలా ప్రవర్తన ఉంటుంది. సపోజ్ సింహరాశి వాళ్ళు స్త్రీలైతే మీరు మీ అంటే మీ భర్త అనుకుంటూ ఉంటారు, సో నా భార్య నేను చెప్పినట్టు వినాలి అన్నట్టుగా. సో మొత్తానికైతే వైవాహిక జీవితంలో అయితే మనస్పర్ధలు ఉంటాయండి. పైగా గురుబలం అనేది లేదు. సో ఇవన్నీ కూడా కొద్దిగా వివాహ జీవితంలో కొన్ని ఇబ్బందులు. బట్ రాష్ట్రాధిపతి లాభస్థానంలో ఉండడము, దశమ లాభస్థానంలో కేంద్ర మరియు లాభస్థానంలో సంచారం ఏదైతే ఉందో, సో ఆర్థికంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. అంటే క్రమేణంగా ఆర్థిక విషయంలో అభివృద్ధి అనేది సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సంఘంలో మంచి గుర్తింపు రావడము, పేరు ప్రఖ్యాతలు పెరగడం లాంటివి. సో తర్వాత కొత్త కొత్త మిత్రులు పరిచయం అవడము, ఆ మిత్రుల ద్వారా కొన్ని పనులన్నీ చేసుకోవడం లాంటివి, ఆదాయ మార్గాలు పెరగడము, అంటే మల్టీవేలో మీకు డబ్బులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇన్ని రోజులు పెట్టుబడి పెట్టుకొని మీరు బిజినెస్ మల్టిపల్ వేలో బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఇప్పుడు ఆదాయం బాగా రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత గృహ మార్పిడి చేసుకోవడానికి కూడా ఇక్కడ బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం ఖచ్చితంగా సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రాధిపతి దశమ స్థానంలో లాభస్థానంలో సంచారం ఏదైతే ఉందో ఇక్కడ ఉద్యోగం రా దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ కుటుంబ పరంగా, తర్వాత వ్యక్తిగత జీవితం అంటే పర్సనల్ భార్యాభర్తల విషయంలో మాత్రమే కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మీ భార్య లేదా భర్త తరపున బంధువులతో చికాకులు, కొన్ని మనస్పర్ధలు, సో గొడవలు లాంటివి, సో ఇవన్నీ కూడా ఉంటాయి. సో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహారం చేసుకున్నట్లు కనుకైతే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఉద్యోగం విషయంలో అభివృద్ధి, ఆర్థిక విషయంలో అభివృద్ధి, పొలిటికల్ ఈ రాజకీయ ఒక పదవిలో ఎవరు ఉన్నారో సో వాళ్ళకి చాలా యోగ్యవంతమైన ఫలితాలు రాబోతున్నాయి. కాంట్రాక్టర్సు, ఆ బిల్డర్సు, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళకి, సో వీళ్ళందరికీ కూడా లబ్ధి అనేది చాలా చక్కగా ఉంటుంది. జ్యోతిష్యులకు కూడా ఈ సింహరాశిలో ఎవరైతే జ్యోతిష్యం ఫీల్డ్లో ఉంటారో వాళ్ళకి కూడా బాగా ఆదాయ మార్గాలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయి. పైగా నవమాధిపతి నవమస్థానంలో కుజుడు, ఆయన ఇంట్లో ఆయనే స్వక్షేత్రంలో ఉండడము, పిత్రార్జిత ఆస్తులు మీకు కలిసి రావడం కావచ్చు. గతంలో మీరు ఏదైతే కోర్టు కేసుల్లో ఇరుక్కొని ఉంటారో, అంటే పిత్రార్జిత ఆస్తుల కోసం ఏదైనా కోర్టుకి మీరు చుట్టూ తిరుగుతూ ఉంటే అది ఈ సమయంలో కొద్దిగా విజయం మీ పైన అంటే మీ మీ తరపున రావడం లాంటిది. సో ఇటువంటివన్నీ మంచి శుభ ఫలితాలు సింహరాశి వాళ్ళకి ఈ మాసమంతా మీకు ఇబ్బందులు ఉండవండి. ఎందుకంటే ఎంత ఇబ్బందులు వచ్చినా రాష్ట్రాధిపతి బాగున్నాడు, సూర్యుడు నంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి సో ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే భార్యాభర్తల విషయంలో, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. తర్వాత డబ్బులు ఎక్కువ ఖర్చులు పెట్టకుండా చూసుకోండి. ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం లాంటిది, తర్వాత హనుమాన్ చాలీసా చదువుకోవడం, తర్వాత హనుమాన్ మందిరానికి వెళ్ళి తమలపాకులతో చేసిన హారాన్ని వేయడము, తర్వాత ప్రతిరోజు శివ సహస్రనామం, ప్రతి గురువారం శివుడికి పసుపు నీళ్ళతో అభిషేకం లాంటిది, దత్తపారాయణం చేసుకున్నట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.